Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకల బీచ్ ఫెస్టివల్ను ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలని కూటమి ఎమ్మెల్యేలు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా బీచ్ ఫెస్టివల్లోని పాల్గొని బీచ్ విశిష్టతను నలుమూట చాటాలని వారు పేర్కొన్నారు. మార్కాపురం జిల్లా పొదిలి పట్టణంలోని బీచ్ ఫెస్టివల్ ప్రచారంలో భాగంగా టూ కే రన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Giddalur M L A Muthumula Ashok Reddy, moratorium board chairman Damacharla Satya, Darsi T D P incharge Gottipati Lakshmi, Yerragondapalem T D P incharge Election Babu మరియు జిల్లా టీడీపీ నాయకులు, జిల్లా కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి విశ్వనాథపురం ఆర్టీసీ బస్టాండ్ వరకు టూకే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీచ్ వెల్ ఫెస్టివల్ను ప్రజలు వినోదంతో పాటు ప్రాంతానికి గౌరవం, గుర్తింపు తెచ్చే కార్యక్రమాన్ని తెలిపారు. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా పాల్గొని ఈ వేడుకను ఆనందంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం జిల్లా జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు, అధికారులు, పలువురు కళాశాల విద్యార్థులు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అటెండ్ అవ్వాలని ఈ ప్రోగ్రామ్ ని మీ అందరి కోసం నిర్వహిస్తుంది. మీరు బయటికి వెళ్ళి అదే చెప్పడానికే వచ్చారు ఈ రోజు. Come on! మన ప్రకాశం అని నేను అరుస్తాను, మన పాకల బీచ్ అని మీరు అరవాలి త్రీ టైమ్స్. ఓకే, మన ప్రకాశం, మన పాకల బీచ్, మన ప్రకాశం, మన ప్రకాశం, మన పాకల బీచ్. సో మచ్ అందరికీ కూడా పొదిలి గ్రామానికి మన
సైడ్ చేయాలండి, కొంచెం లాంగ్ వచ్చేయండి అందరూ వచ్చేయండి.
పక్క.
లో ఉన్నటువంటి శాసనసభ్యులు, అధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు పాకాల బీచ్ ఫెస్టివల్ ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని చేపట్టారు.
కొంచెం వెయిట్ చేయాలి స్టూడెంట్స్. మీడియాతో మాట్లాడుకోవడానికి
అందరూ కూడా ఆ కార్యక్రమం విజయవంతానికి కృషి చేస్తా ఉన్నందుకు మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఓ బ్రహ్మాండమైనటువంటి బీచ్ ని మన కళ్ళెదుట పెట్టుకుని దాన్ని డెవలప్ చేసుకోకుండా మనం ఎక్కడెక్కడికో బీచ్లకు వెళ్తా ఉన్నాం. మన ప్రాంతాలను మనమే దాన్ని ఒక మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామ దిద్దుదామని చెప్పి నాయకులు, అధికారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేస్తూ మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అనుక్షణం మన రాష్ట్ర ప్రజల కోసం, మన ప్రాంత ప్రజల కోసం, మన అందరి సంతోషం కోసం పనిచేస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళకూడదు. అందరూ ఆగాలి, అక్కడే ఆర్చ్ దగ్గరే ఆగాలి. మీడియాతో ప్రతి కూడా పెద్దవాళ్ళు.
Thank you.